హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దసరా అప్పుడు పొలంకి అయితే వచ్చేసాము. మా పొలంకి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. పొలం చూద్దామని అయితే వెళ్ళాము. ఇక్కడ మా అమ్మ అయితే మా చిన్నోడిని అయితే తీసుకుని వెళ్తూ ఉంది. నేను ఎత్తుకొని వస్తాను అమ్మ అంటే, నువ్వు నడు ఫస్ట్, తర్వాత వాడిని ఎత్తుకుందు కానీ అంది. మా అమ్మ అయితే చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. నేను ఏమో అక్కడెక్కడో ఉన్నాను చివరిలో, మా అమ్మ ఈ చివరిలో ఉంది. అంత గడ్డి ఉంది చూడండి కింద, భయం అనేది ఏమి ఉండదు అనమాట మా అమ్మ వాళ్ళకైతే. పొలం పనులు చేసే వాళ్ళకి ఏంటంటే ఆ పొలం అట్లా పాములు ఉంటాయి, లేకపోతే అవన్నీ ఉంటాయి అనేది భయమే ఉండదు. అదే వేరే ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఆ పొలంలో దిగాలి, అమ్మో ఇక్కడ పాములు ఉంటాయేమో అవి
ఇంకా ఎంత దూరమ్మా?
ఇంకా ఎంత దూరమ్మా?
ఉంటాయేమో. ఇక్కడ మా అమ్మనైతే అడుగుతా ఉన్నాను ఇంకా ఎంత దూరం ఉందమ్మా అని. మా అమ్మ అయితే ఇంకొద్దిగా దూరం ఉంది రా అని చెప్తుంది. అక్కడ వెళ్తా ఉంది కదా, అక్కడి నుంచి మూడు పొలాలు అనమాట మావి. మా అమ్మ అయితే వాటిని చూసొద్దాం రా అండి అయితే అనేసి తీసుకుని వెళ్ళింది. వెళ్తా వెళ్తా ఉన్నప్పుడు అక్కడ ఆగు నువ్వు, నేను వెళ్ళేసి వస్తాను అంది మధ్యలో. నేను ఇంక రాలేనులేమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పాను. మా అమ్మ అయితే వెళ్తా వెళ్తానే ఉందన్నమాట. పొలం పని చేసే ఎంత
ఎంత దూరం
ఎంత దూరం ఉందంటమ్మా?
కష్టమో మళ్ళీ మధ్య మధ్యలో నేను ఇంకా ఎంత దూరం ఎంత దూరం ఉందంటమ్మా అని అడుగుతా ఉన్నాను.
ఉందంటమ్మా?
వాళ్ళు ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడి కూలి చేసి రూపాయి కోసం ఎంత కష్టపడతారో కదా,
ఇదేనా?
ఇదేనా?
అదే అనమాట చూపిస్తున్నాను. వరి అయితే వేసేసారు.
ఇంకోటి అవతలకయ్యా.
ఇంకోటి అవతలకయ్యా.
మా అబ్బాయి అయితే చాలే పదా అని అయితే అంటున్నాడు అనమాట.